నగర్ కాలనీలో ఉన్న సమస్యల గురించి ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తొందరగా చర్యలు తీసుకొని శానిటేషన్ మరియు ఈ కుక్కల బెదడను తొలగించాలని కోరుతున్నాము. అలాగే ఆర్మూర్లో ఫస్ట్ గ్రీన్ కాలనీ అంటే మాదే. దాదాపు 10 సంవత్సరాల నుంచి మేమే స్వయంగా చెట్లు పెట్టుకొని వాటర్ పోస్తూ చెట్లను పెంచాము. ఈ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కూడా కొన్ని చెట్లు వెళ్ళిపోయాయి. మళ్ళీ రీప్లాంటేషన్ గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు చెట్లు ట్రీ గార్డులు ఇస్తే మేమే మెయింటైన్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కావున వెంటనే తగిన చర్య తీసుకొని కాలనీ అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాము. అలాగే రోడ్లు గుంతలు ఉన్నాయి, దాన్ని బుల్డోజర్ పెట్టి స్మూత్ చేస్తే సరిపోతుంది. మాకు మొరం పోస్తే రోడ్ ఎత్తు చేస్తే ఇబ్బంది అవుతుంది. ఖాళీ స్మూత్ చేసి ఇస్తే సరిపోతుంది. ప్రతి సంవత్సరం అలానే చేస్తుండ్రు, కానీ లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ చేయలేదు. కావున వెంటనే డోజర్ పెట్టేసి దాన్ని రోడ్ను స్మూత్ చేస్తే సరిపోతుంది. ధన్యవాదాలు.
ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో గల మూడో వార్డు గల కాలనీ సమస్యల గురించి ఈరోజు మా యొక్క కాలనీ వాసులందరం కూడా తీర్మానం చేసుకొని అందరం కూడా మున్సిపల్ కమిషనర్ గారికి మేము వినతిపత్రం ఇచ్చినాం. ప్రధాన సమస్య ఏంటంటే దోమలు, రోడ్స్, డ్రైనేజ్, శానిటేషన్ మరియు స్పెషల్లీ కుక్కల బెడద కూడా చాలా ఎక్కువ ఉంది. నిన్ననే మా యొక్క కాలనీలో ఇద్దరు పిల్లలకు కుక్కలు కరవడం జరిగింది. దాని ఫొటోస్ కూడా మేము కమిషనర్ గారికి షేర్ చేసినాం. నిన్న ఎటువంటి స్పందన రాలేదు. కనుక ఈరోజు మేమే స్వయంగా వచ్చి కమిషనర్ గారికి మేము ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చినాము. దానిపై కొంచెం ఆయన హామీ ఇచ్చినాడు. వేచి చూస్తాము. మా యొక్క సమస్యల్ని వెంటనే తీర్చాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది.